అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసం అంటేనే గుర్తుకొచ్చేది శుక్రవార మహాలక్ష్మి. ఒకసారి శ్రావణ మాసంలో వైకుంఠం నుండి భూమి మీదకు లక్ష్మీదేవి ధనవంతురాలు ఇంటికి ముందుకు వస్తుంది. ఇంటి దాకా వెళ్ళి కూడా తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. కట్టుకోవడానికి గుడ్డ కూడా లేని కటిక బీదరాలైన ఒక మహిళ లక్ష్మీదేవిని ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా తాను చేసే ఇంటి పనులతోనే అమ్మను ఇంట్లోనికి ఎలా ఆకర్షించింది? ఆ పేదరాలు ఇంట్లోనికి ప్రవేశించిన సంపదలక్ష్మి ఆ అర్ధరాత్రి ఇంటి నాలుగు మూలలకు వెళ్ళి ఏం చేసింది? చివరకు ఆ కటిక పేదరాల్ని ఎలా కుబేర్రాలుగా అమ్మ అనుగ్రహించింది? కట్టుకోవడానికి వస్త్రం కూడా లేని ఆ కుటుంబాన్ని, ఆ భార్యాభర్తలను తల్లి ఆ ఇంట కనకవర్షాన్ని ఎందుకు కురిపించింది? ఎందుకు అనుగ్రహించాల్సి వచ్చిందో స్కందపురాణంలో సంపదలక్ష్మి నోము గురించి, నోము ఎలా చేసుకోవాలో, ఖర్చులేని ఆ పనేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇద్దరికీ కలిపి ఒకే ఒక కట్టుగుడ్డతో ఉన్న పేద కుటుంబం అమ్మవారి ఆశీస్సులతో ఆ ఊరికే ధనవంతురాలు ఎలా అయిందో, ఆమె భర్త సంపదలక్ష్మీదేవి నోము ఎలా చేయించాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చివరిదాకా చూడాల్సిందే. ఇక ఆలస్యం చేయకుండా కథలోనికి వెళ్ళిపోదాం. సమస్త సంపదలను ఇచ్చే శ్రావణ సంపద లక్ష్మిను స్కాందపురాణం ప్రకారం పూర్వకాలంలో కాంభోజ రాజ్యాన శివశర్మ అను బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయనకు ఏడుగురు కుమారులు. తండ్రి పెద్దవాడైపోవటంతో అందరికీ చాలా వైభోగంగా వివాహాలు చేశాడు. ఉన్న ఆస్తిపాస్తులు సమానంగా పంచిపెట్టాడు. కొన్నాళ్లు తండ్రి కుమారుల దరిద్రాన్ని చూడలేక మరణించాడు. అనంతరం కుమారులు విడిపోయారు. వారు ఎప్పుడూ కలిసి ఉండేవారు కాదు. అన్నదమ్ములు కొట్లాడుకుంటూనే ఉండేవారు. అందులో కొందరు భ్రష్టులైపోయారు, మరికొందరైతే ఆచారహీనులయ్యారు. ఏది ఏమైతేనేం అందరికందరూ దరిద్రం అనుభవించసాగారు. ఎవరెలా ఉన్నా కాలం ఆగదు కదా, దాని పని అది చేసుకుని పోతుంది. క్రమం తప్పకుండా నియమం పాటిస్తూ అది దాని విధి నిర్వహించాల్సిందే. ఉన్న ఏడుగురు కుమారుల్లో ఆరుగురు బ్రాహ్మణ కుమారులు ఏదో ఒక పని చేసుకుంటూ జీవిస్తున్నారు. కానీ వారిలో ఏడో వాడు మాత్రం ఏ పని దొరక్క యాయావారాలు చేసుకుని భిక్షమెత్తుకుని కుటుంబాన్ని పోషిస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఒకనాడు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణుని కుమారి ఇళ్లకు వెళ్ళింది. ఒక ముసలి అవ్వ రూపంలోకి మారిపోయింది.
ఇళ్లను వరుసగా చూసింది. అమ్మవారు మొదట పెద్ద కోడలి ఇంటి ముందుకి వెళ్ళింది. పెద్ద కోడలి పేరు పావని. ఆమె ఇంట్లో పాచి పనులు కూడా చేయకుండానే చద్దన్నం దాకను ముందు వేసుకుని ఒక్కొక్క మెతుకు తింటూ పిల్లలకు పెడుతూ ఉంది. అది చూసిన అవ్వ ఇక్కడికి ఎందుకు వచ్చారబ్బా అని అనుకుని వెంటనే వెనుదిరిగి వెళ్ళిపోయింది. తిరిగి లక్ష్మీదేవి రెండో కోడలి ఇంటికి వెళ్ళింది. ఆమె పేరు మోహిని. ఆమె అమ్మవారు వచ్చే సమయంలో పరిచిన పళ్ళాలు కూడా, రాత్రి తిన్న గిన్నెలు కూడా తీయక పిల్లలతో కలిసి పేర్లు చూసుకుంటుంది. అమ్మవారు ముక్కు మూసుకుని వెంతిరిగి వెళ్ళిపోయింది. తిరిగి మూడవ కోడలు ఇంటి ముందుకు వెళ్ళింది. మూడవ కోడలు పేరు గౌరీ. పాత గుడ్డలు కుడుతూ మాజికలు వేసుకుంటూ కూర్చుంది. తల్లి ఆమెను చూసి, అబ్బా, ఈమె పరిస్థితి కూడా ఇంతేనా, ఈమెకు ఈరోజే తీరిందా అనుకుని వెనుదిరిగి వెళ్ళిపోయిందా తల్లి. ఇక నాలుగవ కోడలు రాజ్యం ఇంటి ముందుకు వెళ్ళింది అమ్మ. ఆ రాజ్యం గచ్చకాయలు ఆడుకుంటూ ఉంది. పాచి పనులు కూడా చేయకుండా గచ్చకాయలు ఆడుకుంటూ ఉంది. తల్లి చూడలేక కళ్ళు మూసుకుని వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఇక ఐదవ కోడలు పేరు శాంతి. ఆమె ఇరుగు పొరుగు వారితో ఉదయాన్నే గొడవలు పెట్టుకుంటూ ఉంది. అది చూసిన అమ్మవారు మారు మాట్లాడకుండా వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఆరవ కోడలు పేరు మీనాక్షి. ఈ కోడలు పాచివాకిలి ముందే పిల్లలకు తలంటుకుని తాను కూడా తలంటుకుంటూ ఉంది. ఇంట్లో కనీసం పాచి పనులు కూడా చేయలేదు. అందరినీ చూసి విసిగిపోయిన శ్రీ మహాలక్ష్మి రూపంలో ఉన్న అవ్వ మనసులో ఏమిటి మహిళల చర్యలు అనుకుని చివరకు ఏడవ కోడలు లక్ష్మి ఇంటి ముందుకు వెళ్ళింది. ఆమె తెల్లవారుజామునే లేచింది. ఇల్లు శుభ్రం చేసుకుంది. రంగవల్లులు తీర్చిదిద్దింది. స్నానం చేసింది. కుంకుమ బొట్టు నుదుటన పెట్టుకుంది. అమ్మవారికి పూజ చేసింది. అవ్వ రూపంలో ఉన్న ఆ లక్ష్మీదేవి ఆమెను చూసి చాలా ముచ్చటపడింది. అక్కడ శుభ్రతను మెచ్చుకుని శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చుని, అమ్మాయి బయటకు ఒకసారి రా అని పిలిచింది. లోపల నుండి నేను వచ్చుటకు వీలు లేదండి అన్నది. అప్పుడు ఆ అవ్వ, అమ్మా, నేను తీర్థయాత్రలు చేయుచు ఈనాడు మీ ఇంటి ముందు ఆగాను, రేపు వెళతాను, ఈ పూట మీ ఇంట ఉండవచ్చునా అని అడిగింది. అంతా చిన్నది తల్లి సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉన్నారు. మేము కటిక బీదవాళ్లం. అది నాకొక్కటే బట్ట ఉన్నది. దానిని నా భర్తకిచ్చి బయటికి పంపించాను. ఆయన యాయావారములకు వెళ్ళినారు. అందుకే నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియజేసింది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బుట్టలో నుండి ఒక చీరను తీసి ఇస్తూ, అమ్మా, చాలా దూరం ప్రయాణించి వచ్చాను, బాగా ఆకలిగా ఉంది, అన్నం ఉంటే పెట్టమ్మా అని అడిగింది ఆ అవ్వ.
ఉండు తల్లి, నా భర్త యాయావారాలకు వెళ్ళినాడు, తెచ్చినది వండి పెడతాను, లేనిది పెట్టలేను, ఉన్నది దాచుకోను, ఆరగించి ఆశీర్వదించి సంతోషంగా వెళ్ళవచ్చు అన్నది ఆ ఇల్లాలు. ఆ అవ్వ పరమానంద భరితురాలయ్యింది. ఆ మహిళ అమ్మవారిచ్చిన చీరను ధరించి బయటికి వచ్చింది. ఆ అవ్వ పరమానంద భరితురాలయ్యింది. తీర్థయాత్రల నుంచి తీసుకువచ్చిన పవిత్ర అక్షతలను అమ్మవారు అమ్మాయికిస్తూ, అమ్మా, వీటిని తలపై వేసుకుని నీ పనులు చేసుకో అంది. సరేనని ఆమె తలపైన అక్షతలు వేసుకుని పనిలో నిమగ్నమైంది. అమ్మవారు ఆ అమ్మాయితో ఇలా అంది, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, ఆమెకు నవకాయ వంటలు వండి పెట్టాలి, సరుకులు ఇవ్వమని వర్తకులతో వెళ్ళి చెప్పి తీసుకునిరా అని పంపించింది. మొదటిగా ఆ ఇల్లాలు కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని తెలిపింది. పప్పు, బియ్యం మున్నగు వంటలకు కావలసిన పదార్థాలు ఇవ్వమని కోరగా అతను వాటన్నిటినీ కట్టి ఇచ్చెను. తర్వాత ఆమె అదే విషయం చెప్పి తెలకలవాని ఇంటి దగ్గరకు వెళ్ళి తెలక పిండిని నూనెను తీసుకుంది. ఆ తర్వాత ఆ ఇల్లాలు కంచరి ఇంటి దగ్గరికి వెళ్ళి పాత్రలు సామాగ్రిని తీసుకుంది. ఆ తరువాత సాలివాని ఇంటి దగ్గర బట్టలను తీసుకుని వచ్చింది. అన్ని వస్తువులను తీసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత 4 పిండి వంటలు, తీపి పదార్థాలు, 4 కూరలు, నవకాయ పచ్చళ్ళు వండి అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత అవ్వ కూడా నవకాయ పచ్చళ్లతో, తీపి పదార్థాలతో, పరవాన్నాలతో శుక్రవారం మహాలక్ష్మికి వడ్డించింది. తల్లి తృప్తిగా భోజనం చేసింది. బయటకు వెళ్ళిన ఆమె భర్త ఆనాడు అమ్మవారి దయ వలన అనుకోకుండా ఎడమూట పెడమూట వేసుకుని ఎన్నో పదార్థాలను మోయలేక మోయలేక ఇంటికి తెచ్చాడు. అతనికి ఆమె భోజనం వడ్డించగా దాన్ని భుజించి అతడు ఇట్లనెను, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినవి అని ప్రశ్నించెను. భర్తతో ఆ ఇల్లాలు చెప్పేలోపే ఆ అవ్వ అంతలోనే లేచి తానింకా వెళ్ళి వచ్చేతనని చెప్పింది. ఆమెను ఆ ఇల్లాలు ఈ రాత్రికి భోజనం చేసి వెళ్ళవచ్చు కదమ్మా అని కోరింది. అందుకు ఆ అవ్వ అంగీకరించింది. భోజనం సమయం అయిన తర్వాత వెళ్ళెదనులే అని లక్ష్మీదేవి ఆ ఇల్లాలితో అన్నది. అప్పుడు ఆ ఇల్లాలు, అమ్మా, ఇంత చీకట్లో ఎలా వెళ్ళగలవు? రేపటి దినమున వెళ్ళవచ్చు అనెను. అందుకు ఆ లక్ష్మీదేవి సమ్మతించింది.
అందరూ ఆ రాత్రి నిద్రపోయారు. కొంత రాత్రి అయిన తర్వాత ఆ అవ్వ నిద్రలేచి తనకు కడుపు నొప్పిగా ఉందని తెలిపింది. వెలుపలికి వెళ్ళి వచ్చేతనని చెప్పెను. అప్పుడు ఆ ఇల్లాలు ఇలా అన్నది, చీకటిలో వీధిలోనికి వెళ్ళవద్దు. ఈ కారు చీకట్లో ఏ పామో పుట్రో ఉంటాయమ్మా. నువ్వు చూస్తే పెద్ద వయస్కురాలివి, ఆ మూల కూర్చో, నేను ఉదయాన్నే లేచి తీసివేస్తానులే అన్నది. మహాలక్ష్మి రూపంలో ఉన్న అవ్వ అట్లే అని నాలుగు మూలలందు వెళ్ళి కూర్చుని తెల్లవారుజామయ్యే వేళకు మాయమైపోయింది. తెల్లవారింది. ఆ ఇల్లాలు నిద్ర మేల్కొని ఇల్లు బాగు చేయుటకు చీపురును, చేటను, బుట్టను గది మూలలకు తీసుకుని వెళ్ళింది. అక్కడ ఆ అవ్వ కనిపించలేదు. నాలుగు మూలలందు నాలుగు బంగారు కుప్పలను చూసింది. ఆమె మహదానందం చెందింది. భర్తకు ఈ విషయాన్ని తెలిపింది. అతడు లక్ష్మీదేవికి తనపైనున్న దయను తలిచి ఆనందంతో ఆ తల్లిని మనసులోనే వేడుకొన్నారు. కృతజ్ఞతలు తెలియపరిచారు. రాత్రి వచ్చింది. ఆ మహాలక్ష్మి, ఆ సంపద లక్ష్మి అని మనసులో భార్యాభర్తలిద్దరూ చెప్పుకున్నారు. ఆ తల్లి ఈ విధంగా మన అనుగ్రహించిందని తల్లిని మనసారా వేడుకున్నారు. ఆ బ్రాహ్మణుడు భార్యతో సంపద శుక్రవారం నోమును నోపించాడు. భాగ్యములను బడిసి భక్తి విడువక సంతోషంగా ఇరువురు ఉన్నారు. ఆ ఇల్లాలు అప్పటి నుంచి ప్రతి శుక్రవారం ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవిని కొలిచేది. ఒంటిపూట మాత్రమే భోజనం చేసేది. అట్లు 5 సంవత్సరముల తర్వాత ఒక శుక్రవారం నాడు 5 పేరంటాండ్రకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి 5 రవిక గుడ్డలు దక్షిణ తాంబూలాలతో ఇచ్చినది. పద్ధతి తప్పినా ఫలము తప్పరాదు. ఈ విధంగా సంపద లక్ష్మీ వ్రతం ఆచరించిన ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మహిళ ఆ ఇంటిలో సుసంపన్నమైన సంపదకు కొదవే ఉండదు. ఆ అమ్మ యొక్క ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పటిదాకా మన ఛానల్ని చూడనట్లయితే, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.